నమస్తే, welcome to frankly with Telakapalli. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు Telakapalli Ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, చంద్రబాబు నాయుడు గారు భయపడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు కామెంట్స్ని ఏ రకంగా చూడాలి?
అంటే జ జగన్ ఈరోజు మీడియాతో చాలా సుదీర్ఘంగా మాట్లాడారు. మాట్లాడుతా నిన్నే చెప్పినట్టున్నారు. నిన్న మనం చర్చించినప్పటికీ ఆ టెన్షన్, ఆ వాతావరణం అంతవరకు మనం మాట్లాడాం.
అవును,
తర్వాత ఆయన అక్కడికి వెళ్ళినట్టున్నారు. ఆ వెళ్ళటము అక్కడ ఆ తీవ్ర స్థాయిలో మాట్లాడారు. మాట్లాడుతూ ఇంకా మరిన్ని వివరాలు నేను రేపు చెప్తాను అన్నట్టుగా అక్కడ చెప్పారు. ఈరోజు పెట్టారు. సరే, నిన్న జరిగిన దాని మీద తర్వాత ఉద్రిక్తతలు, అక్కడ ఒక ఇద్దరు ఈ ప్రయాణం మధ్యలో ఒకతను డ్యాన్స్ చేస్తూ పడిపోయాడు, అతను పట్టించుకోలేదు. ఇంకొకతనేమో క్యాన్వా కాన్వాయ్లో ఒక వాహనం గుద్దుకుంటే పడిపోయాడు, అతను కూడా తర్వాత చనిపోయాడు అన్నారు. దుర దురదృష్టకరమైన ఘటనలు ఇట్లాంటప్పుడు ఎప్పుడైనా కానీ దీనికి మీరు బాధ్యత, మీరు బాధ్యత కాదు, ఇద్దరిది బాధ్యత. పోలీసులు వీళ్ళు కూడా వెళ్ళి పరామర్శించాలి. పరామర్శలు ఓదార్పులు అనేవాళ్ళు మళ్ళీ తన యాత్ర సందర్భంలో చనిపోయిన వాళ్ళని కూడా పరామర్శించడం అన్నది మంచిది. ఇంకా రెండో విషయం, జగన్ నిన్న చేసిన కామెంట్స్ ఈరోజు చేసినవి కామెంట్స్ కలిపితే ఒక మూడు నాలుగు కేటగిరీలు అవుతున్నాయి. అందులో కీలకంగా ఆయన ఈరోజు కొంచెం కసరత్తు చేసే మాట్లాడినట్టుగా కనిపిస్తుంది. ఆ కసరత్తు ఏంటంటే, ప్రతిపక్షంగా ఉన్నాను నేను, అక్కడ మా వాడు పోయాడు, పరామర్శించడానికి వెళ్ళాను, పొగాకు రైతులను నేను పలకరించడానికి వెళ్ళాను, వెళ్ళకూడదా, ఎందుకు దానికి మీరు అడ్డుకుంటారు, దానికి ఆంక్షలు పెడతారు, నేను వెళ్తున్న కొద్దీ జనం వస్తున్నారు అంటే మీ మీద అసంతృప్తి పెరుగుతుంది ఏడాది పాలన తర్వాత. ఈ అసంతృప్తి పెరుగుతున్నప్పుడు నేను వెళ్తే జనం వస్తే నాకు అనుకూలంగా మారుతుందని మీరు భయపడుతున్నారు. అది అది ఇంకా భయపడడం వల్లే ఇవన్నీ చేస్తున్నారన్నది జగన్ ఈరోజు ప్రధానంగా చేసినటువంటి ఒక ఆరోపణ. నిన్న కూడా మన నేను నేను చెప్పాను, ఈరోజు కూడా నేను చెప్తాను. ఇప్పుడు లోకేష్ యువగళం జరిపినా, చంద్రబాబు వస్తున్నా నీకోసం జరిపినా, బాదుడే బాదుడు జరిపినా ప్రతిపక్షాలు ప్రభుత్వం అని అవి జరుగుతూనే ఉంటాయి ప్రజాస్వామ్యంలో. ఇప్పుడు జగన్ ఏ యాత్ర మొదలుపెట్టినా కానీ దాన్ని తప్పకుండా దాని ఏదో ఇలా జరుగుతుంది అలా జరుగుతుందని ఒక ఇది శత్ మనకు పురాణాల్లో మిత్రభక్తి శత్రుభక్తి అని రెండు రకాలు ఉన్నాయి. వైరభక్తి వైరభక్తి చాలా తొందరగా దేవుణ్ణి చేరుస్తుందని పురాణాలు, దానికి చాలా కథలు ఉన్నాయి. మీరు ఈరోజు పత్రికలు చూడండి, మొత్తం తెలుగుదేశాన్ని బలపరుస్తున్నాం అనుకుంటే వాళ్ళు మొత్తం పైనుంచి కింది వరకు జగనే కనిపిస్తున్నాడు. దాంట్లో జగన్ అది జగన్ ఇది జగన్ ఎటు తిరిగి జగన్ చుట్టే జగన్ నామస్మరణ చేయడం వల్ల కలిగే ఉపయోగం ఎంత మాత్రం లేదు. జగన్ను రాజకీయంగా ఎలా ఎదుర్కోవాలి, రాజకీయంగా అలా అతని వైపు వెళ్లకుండా ఏం చేయాలనేది వ్యూహాత్మకంగా తెలుగుదేశం ఏదైనా చేయొచ్చు. కానీ డెమోనైజింగ్ లాగా చేయడం వల్ల ప్రతి ఎప్పుడు ఎవరిని కూడా కుదరదు. అంతకుముందు ఆయన అలాగే చేశాడు, అదే తప్పు చేశాడు. ఇప్పుడు వీళ్ళు కూడా దాదాపు అదే చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. టెన్షన్, పోలీసులు ఉద్రిక్తత అంటారు, అవి తప్పకుండా నిర్వహించుకోవచ్చు. అంత సాయుధ బలగాలు లేనంత దుస్థితిలో మనం ఏం లేము. నిన్నైతే ఒక విధంగా ఇద్దరు చనిపోవటం అనే ఘటన తప్పితే పెద్ద అల్లర్లు గొడవలు లేకుండా ముగిసినందుకు మనం సంతోషించాలి. అది అది నిజంగా ఘటనలు జరిగితే ఇట్లాంటప్పుడు అది మరింత దురదృష్టకరంగా ఉండేది. కాబట్టి పరామర్శలకు ఆటంకాలు. ఇప్పుడు జగన్ కూడా చెప్పలేదు, నేను నిన్న చెప్పాను మీకు, పొగాకు రైతులు ముగ్గురు ఆత్మహత్య చేసుకున్నారు. ఈ ఇలాంటి విషయాలు జరుగుతున్నప్పుడు ఏం చేయాలి? లేకపోతే కుప్పంలో జరిగిన ఘటనకు చంద్రబాబు నాయుడే స్వయంగా రంగంలోకి దిగాల్సి వచ్చింది, చంద్రబాబే పరామర్శించినట్టే కదా ఇక్కడ. సో ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ఈ ఘటనలు. ఇంకా మూడోది, ఆ చనిపోయిన నాగమల్లేశ్వరరావు దీనివల్ల చనిపోలేదు, లేకపోతే అతను అదిగా అతని నేపథ్యం ఇది. నేను ఉదయం చర్చ చూస్తున్నాను ఒక ఛానల్లో, ఈయనెవరు కోడెల వర్సెస్ నాగమల్లేశ్వరరావు పెట్టి మాట్లాడుతున్నారు. ఏది కోప, అస్సలు మీ అసమర్థత వల్ల ఇదంతా జరుగుతుంది, కోడెల విగ్రహం మీరు పెట్టుకోలేకపోయారు, వాళ్ళేమో నాగమల్లేశ్వరరావు పెట్టుకున్నారు. ఈ పద్ధతిలో ఎవరు అడ్మినిస్ట్రేషన్ మీ చేతిలో ఉంది, పోలీస్ మీ చేతుల్లో ఉంది, చట్ట ప్రకారం మీరు ఏదైనా చేయొచ్చు కదా, దానికి ఏముంది. ఇప్పుడు అంబటి రాంబాబు నిన్న బ్యారికేడ్లు అవి తొలగించాడు, ఆగ్రహించాడని ఆయన మీద కేసు పెట్టారు. ఆయన మరి వెళ్తాడా, అరెస్ట్ అవుతాడా, లేకపోతే ముందే బెయిల్ తెచ్చుకుంటాడా, లేకపోతే నోటీస్ ఇచ్చి వదిలేస్తారా మనకు తెలియదు. ఇప్పుడు అంబటి రాంబాబును విచారించకుండా ఎవరు చెప్తారు? తప్పకుండా విచారించవచ్చు, దాంట్లో ఏమీ సమస్య ఏం లేదు. అందువల్ల జగన్ నిన్నటి సభ తర్వాత ఈరోజు ప్రత్యేకించి మీడియా ముందుకు వచ్చి తన యాత్ర అనేది బాగా జయప్రదమైంది, వాళ్ళు ఆపాలన్నా కానీ తనకు వేలాది మంది వచ్చారు, అంటే జనం జగన్తో ఉన్నారని ఒక మా నిన్న పెట్టిన దాన్ని బహుశా ఈరోజు కూడా క్లెయిమ్ అయినా కొనసాగిస్తున్నట్టు కనిపిస్తుంది. నా ఉద్దేశంలో పాలకూటమి పోలీసులు కూడా తగు జాగ్రత్తలతో దీన్ని ఒక నెగిటివ్ ప్రచారంలాగా మారకుండా చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీదే ఉంటుంది. ఇంకోటి ఏమో ఈ ఉత్ ఈ ఉద్రేకాలు, టెన్షన్స్ పెరుగుతున్న కొద్దీ సామాన్య ప్రజలు మధ్యలో వాళ్ళు ఇబ్బంది పడిపోతారు. అది అది కూడా ఏమాత్రం మంచిది కాదు.
సార్ సార్ ఈ భూస్థాపితాలు చేయడం, వయసును కూడా మర్చిపోయి మాట్లాడుతున్న నేపథ్యాలు, వైరల్ అవుతున్న వీడియోలు.
అదే ఇది కూడా ఇది సెకండ్ రౌండ్. ఇది జగన్ మాట్లాడిన దాంట్లో ఇది కూడా. ఇప్పుడు ఇందాక మనం అంబటి రాంబాబుది ఈరోజు వచ్చిందనుకోండి, అంతకుముందు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన రిమాండ్కు పంపించారు, పేర్ని నానికి నోటీస్ ఇచ్చారు, కొడాలి నాని మీద అసత్యాలు ప్రచారం చేశారు. అంటే మళ్ళీ దాని మీద అసత్య ప్రచారం మీద మళ్ళీ ప్రచారాలు, అసలు ఈ స్టోరీ ఎవరు క్రియేట్ చేశారని దీనికి ఎవడన్నా బ్రహ్మదేవుడని చెప్పగలుగుతాడా? నిజంగా ప్రభుత్వాలు సైబర్ క్రైమ్ వాళ్ళు చేయగలిగితే చేయొచ్చు. వాళ్ళు హైదరాబాద్లోనే ఉన్న కొడాలి నానిని కలకత్తాలో పట్టుకున్నారని ఎలా మీరు కథ పుట్టించారు అని వాళ్ళు ప్రశ్నిస్తే అసలు ఈ కథ మీరే పుట్టించారని ఎంత దుస్థితికి వచ్చిందంటే మన మీడియా, సోషల్ మీడియా పరిస్థితి చివరకు ఇవన్నీ మీరు కూడా మాట్లాడుతున్నారు కదా అని మనల్ని కూడా క్వశ్చన్ చేస్తారు. మీరు పేజీలు పేజీలు టన్నులు టన్నులు మీరు దాని గురించి మాట్లాడుతుంటే దాని పట్ల ఏదో ఒక వైఖరి, ఒక నిజము చెప్పడానికి ఇతరులు ప్రయత్నం చేయకూడదు అనమాట. అంటే చెప్పింది విను, చరిత్ర అడక్కు, చెప్పింది విను అంటుంటాడు ఆ సినిమాలో రావు గోపాలరావు. సో అటు తెలుగుదేశం వాళ్ళు చెప్పిందన్న విను, ఇటు వైసీపీ వాళ్ళు చెప్పిందంతా విను, కానీ మధ్యలో విమర్శనాత్మకంగా ప్రశ్నలు వేయొద్దు అని. ఇప్పుడు జగన్ ఏమంటారు, నేను మీరు నన్ను ప్రశ్నించారు, విశాఖలో చంద్రబాబు నాయుడు మాట్లాడిన దాని గురించి. ఇవన్నీ ఎన్నో చూశాను, పెద్ద పెద్ద వాళ్ళతోనే నేను ఎదుర్కొన్నాను, నాకు ఇది పెద్ద లెక్క కాదని. నన్ను భూస్థాపితం చేస్తారా చెయ్యరా అని అడిగారు ఇంటర్వ్యూలలో చంద్రబాబుని. ఇంత పెద్ద మనిషిని డెబ్భై ఆరేళ్ళు అని నొక్కి వక్కాణించాడు మాజీ ముఖ్యమంత్రి. డెబ్భై ఆరేళ్ళు చంద్రబాబును అత్యుత్సాహంతో ఆయన ఇంటర్వ్యూ చేసేవాళ్ళు, మీరు వీళ్ళని ఇలా ఉపేక్షిస్తుంటారా, వీళ్ళు ఇలా విచ్చలవిడిగా తిరగనిస్తుంటారా అని అడిగితే భూస్థాపితం చేస్తాను, భూస్థాపితం చేసే పని అది జరుగుతుంది, తొందరలో భూస్థాపితం అయిపోతారని ఆయన అన్నాడు. ఏ ఇంటర్వ్యూలో ఆ ధోరణిలో చాలామంది అడిగారు. నిజమే, ఈ మాటలు ఏంటి అసలు భూస్థాపితం చేయడం ఏంటి? ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాన్ని లేకపోతే ప్రతిపక్ష నాయకుడిని భూస్థాపితం చేస్తున్నానని ప్రకటి చెప్పడం ఏంటి అని ఈయన మళ్ళీ అయితే భూస్థాపితం చేయాలనే మీ కోరిక ప్రకారమే మీరు మా వాళ్ళను వరుసగా అరెస్ట్ చేస్తున్నారు. ఈరోజు ఆయన అదనంగా చేసింది ఏంటంటే ఒక పెద్ద లిస్ట్ చదివారు. అంటే అరెస్ట్ అయిన వాళ్ళందరూ కొడాలి నాని కాలేదు, కానీ వంశీ దగ్గర నుంచి వంశీ వీళ్ళు అంత పెద్ద జాబితా చదివి అంబటి రాంబాబు వరకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని కొంచెం ఎక్కువగా ఆయన మీద ఏమీ లేదు, మోడస్ అపరాండి, మీరు ఒక ఫార్ములా కనిపెట్టారు, రెండు రకాలుగా వైసీపీ వాళ్ళని మీరు భయపెడుతున్నారు.
నందిగాం సురేష్.
ఇదే మీ భూస్థాపితం, ఆపరేషన్ భూస్థాపితం. దీంట్లో ఏంటంటే ఒకటి కింది వాళ్ళని అయితే మీరు పోలీసులను పంపిస్తారు, హడలు కొడతారు, బెదిరిస్తారు, కేసులు పెడతారు, వాళ్ళు మా తరపున ప్రచారం చేయకుండా మా దగ్గరికి రాకుండా చేస్తారు. ఒక స్థాయి నాయకులైతే వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళ దగ్గరే వాళ్ళ మీద మీరు ఏదో ఒక వాంగ్మూలం పుట్టించి సాక్ష్యం అని ఆ సాక్ష్యం అనే పేరుతో దాన్ని చూపించి ఇక్కడ చేస్తారు. ఉదాహరణకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దగ్గర ఉండే ఆ